Hit TV YouTube channels లో మీ వ్యాపార ప్రకటనలకు మరియు ప్రమోషనల్ ఇంటర్వ్యూస్ కోసం వెంటనే సంప్రదించండి.
రైట్. ఇక్కడ మీ సర్కిల్‌ని గమనించి యాస్ ఎ అసిస్టెంట్‌గా తీసుకున్నారా? లేదంటే we have some ఏదైనా అదర్ క్వాలిటీస్ ఏమన్నా ఉండాలంటారా? ఒక అసిస్టెంట్‌గా మిమ్మల్ని తీసుకోవాలంటే what you need to do?
Generally we have to be very out పర్ఫార్మింగ్‌గా ఉండాలి. స్ట్రాంగ్ కమాండ్ ఉండాలి.
హ్మ్.
అంటే అసిస్టెంట్‌గా ఉండాలంటే మెయిన్ చాలా ఓపిక ఉండాలి.
ఓకే.
ఒక మాస్టర్ ఎంత కష్టపడతారో అంతే ఈక్విలిబ్రియం, అంటే అంతే బ్యాలెన్స్డ్ కష్టం అసిస్టెంట్‌కి కూడా ఉంటుంది.
హ్మ్.
మాస్టర్ ఒక వారం రోజులు డే అండ్ నైట్ నిద్రపోకుండా పాట మీద కూర్చున్నారు అంటే, ఆయన ఐడియాస్‌ని రిసీవ్ చేసుకోవడానికి పక్కనే మేము గూడా కూర్చునే ఉంటాం.
హ్మ్.
సో, అంతే అలాగని చెప్పి మాస్టర్ దాని వెనకాల ఆల్రెడీ 1 ½ మంత్ నుంచి ఐడియాస్ ప్లాన్ చేసుకుంటూ ఉంటారు.
కష్టపడుతూ రైట్. రైట్. ఆ!
But once he has stepped into the shoes to take that song up, assistants కూడా ఆయనతో ఈక్వల్‌గా కూర్చొని ఉంటారు.
హ్మ్.
ఆయనతో ఈక్వల్‌గా కష్టపడతాం.
హ్మ్. హ్మ్. హ్మ్.
సో, ఆ ఓపిక చాలా ఉండాలి.
హ్మ్.
సో, ఇంకోటేంటి అంటే ఈ పర్టిక్యులర్ బీజీఎం ఉంది. ఈ బీజీఎంకి మీరు సినిమాకొచ్చాక ఒక వెర్షన్ చూస్తారు.
హ్మ్.
దానికి వెనకాల మాస్టరు 18, 19 వెర్షన్స్ కొరియోగ్రాఫ్ చేస్తారు.
హ్మ్. వాహ్! అబ్బా!
ఆ వెర్షన్స్ అన్నీ కూడా మేము గుర్తుపెట్టుకోవాలి.
ఆహా! అదో పెద్ద టాస్కే గదా!
అదే అసిస్టెంట్ టాస్క్ అన్నమాట.
వామ్మో!
ఒక అసిస్టెంట్ అవ్వాలి అంటే ఎవరికి ఎక్కువ like this a memory power, జ్ఞాపక శక్తి అండ్ క్విక్‌గా ఒక ఫార్మ్ చెప్పిన వెంటనే క్యాచ్ చేయగలగడం.
హ్మ్. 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 క్యాచ్ చేస్తారు. హ్మ్.
అండ్ లైక్ సేమ్ అంటే నిద్రాహారాలు లేకపోయినా కష్టపడేంత మెంటల్ స్ట్రెంగ్త్ ఉండాలి.
అంటే మీరు ప్రిపేర్ అవుతారా? As a hero or heroine వాళ్ళ బాడీ లాంగ్వేజ్‌ని బట్టి, వాళ్ళ గ్రిప్‌ని బట్టి మీరు కొరియోగ్రాఫ్ చేసుకుంటారా?
హ్మ్.
లేదంటే మీరు కొరియోగ్రాఫ్ చేసిందే వాళ్ళు ఖచ్చితంగా డాన్స్ చేయాలంటారా?
ఆ! అవి కూడా ఉంటుంది. అలా ఉండదు.
హ్మ్. హ్మ్.
మేము హోమ్ వర్క్ ఖచ్చితంగా ఉంటుంది.
హ్మ్.
మేము ఇప్పుడు నేను గూడా ఒక మాస్టర్ పొజిషన్‌లో నేను చేస్తూ ఉన్నా కూడా నాకు తెలుసు.
హ్మ్. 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 హ్మ్.
సో, మా హోమ్ వర్క్ చాలా ఉంటుంది దాని వెనకాల.
Okay.
We will study. ఇప్పుడు మీరున్నారు.
హ్మ్.
మీకు రేపొద్దున మేబీ రేపొద్దున మీరు అడగొచ్చు నన్ను.
హ్మ్. హ్మ్.
swetha గారు, ఇలా ఒక ఫ్రెండ్ సంగీత్ ఉంది. నాకు ఒక కొరియోగ్రఫీ మీరు చేయాలి.
హ్మ్.
లేకపోతే swetha గారు, నేను అనుకోకుండా ఒక టీవీ షోకి ఒక యాంకర్‌ని అయ్యాను. సో, నాకు మీరు కనెక్ట్ అయ్యారు కదా ఆ షోలో. I want you to be my choreographer.
హ్మ్.
So, మీరు వస్తారా? If you are interested చేస్తారా? అని అడిగినప్పుడు I will have to study you obviously.
హ్మ్. హ్మ్. హ్మ్.
So, okay. తిను ఎప్పుడైనా డాన్స్ చేసారా?
హ్మ్. ఏదో ఒక సాంగ్ పెట్టి ఎయ్యమ్మా అంటారేంది కొంపదీసి.
ఇప్పుడు ఈ సోషల్ మీడియా వైస్ చూడాలి అంటే ఆ! లేదు లేదు. ఇప్పుడు ఈ సోషల్ మీడియా వరల్డ్ ఉంది కాబట్టి మీ సోషల్ మీడియా ఓపెన్ చేసి తిను ఎప్పుడైనా రీల్స్ చేసారా?
ఆ! ఓకే.
తినకి డాన్స్ ఎంతొచ్చు? రిథమ్ వచ్చా లేదా?
ఓహ్!
అని హోమ్ వర్క్ చేసుకున్నాకే we step into the shoes.
oh!
అలా ఉంటుంది.
హ్మ్. ఓకే.
సో, ఖచ్చితంగా ఒక ఆర్టిస్ట్ గురించి మేము స్టడీ చేసాకే వాళ్ళ ముందుకెళ్ళి ఒకటి ప్రొడ్యూస్ చేస్తాం అన్నమాట.
హ్మ్.
ఒక ఫైనలైజ్డ్ వెర్షన్ వాళ్ళ ముందు పెడతాం.
సో, ఎప్పుడైనా ఇట్లా ఓకే. బాడీ లాంగ్వేజ్ సెట్ చేసుకున్నారు. మీరు కూడా ఒక ఐడియా వచ్చేసింది. అబ్బా! ఎంత చెప్పినా రావట్లేదురా బాబు! ఎందుకొచ్చిందిరా బాబు! మార్చేద్దామా మాస్టరు అని అడిగిన దాఖలాలేమన్నా ఉన్నాయా?
ఆ! ఉంటాయి. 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 చాలా ఉంటాయి.
ఆ!
చాలా ఉంటాయి.
హ్మ్.
సో, అది కామన్, చెప్పలేం గదా!
కామన్. హ్మ్.
ఇప్పుడు కొన్నిసార్లు వాళ్ళు సినిమా షూటింగ్ స్ట్రెస్ ఎక్కువుంటుంది.
హ్మ్. హ్మ్.
మూవీలో వాళ్ళు ఒకటి కాదు కదా, 2 కాదు గదా! వాళ్ళు కెమెరా వర్క్ కొత్తగా హీరో అయ్యారనుకుందాం. ఫర్ సమ్‌వన్ ఎవరో కొత్తగా హీరోయిన్ అయ్యారు. అయ్యాక అందంగా ఉంది అని తీసేసుకున్నారేమో మేబీ, చెప్పలేం.
<chuckles>
డాన్స్ చేస్తుందని తీసుకున్నారు. She will have to obviously work on all her things. ప్రతి ఒక్క క్యాలిబర్ మీద తను వర్క్ చేయాలి. కొందరు నేచురల్ స్కిన్ టోన్‌లో అందంగా ఉంటారు.
అవును.
కొందరు మేకప్, వాళ్ళకి మేకప్ ఎయ్యక తప్పదు స్క్రీన్ పైన.
హ్మ్.
మేకప్‌లో బాగోకపోవచ్చు. She has to attend all those workshops మళ్ళీ.
హ్మ్.
సేమ్ వే అందరూ డాన్స్‌లో నిపుణులు అవ్వలేరు. నేను యాక్టింగ్‌లో వెంటనే అంత ఇమ్మీడియేట్‌గా ఇప్పుడు నన్ను ఇప్పుడు యాక్ట్ చేయమంటే, ఏడ్చేయమంటే నేను ఏడవలేకపోవచ్చు. నీకు వారం రోజులు ఇస్తానమ్మా కూర్చొని ఇన్‌స్టంట్‌గా ఏడు అంటే నేను ఏడవలేనేమో.
హ్మ్. హ్మ్.
అలా వాళ్ళకి ఇన్‌స్టంట్‌గా నీకు వారం రోజులు ప్రాక్టీస్ చేయిస్తానమ్మా డాన్స్ చెయ్యంటే వాళ్ళకి రాకపోవచ్చు. సో, ఆ హోమ్ వర్క్ ఉంటది.
హ్మ్.
ఆ పని ఉంటుంది.
డెఫినెట్‌గా.
వాళ్ళకి రాదు.
ఆ! ఆ!
కొన్నిసార్లు మాస్టర్ అవ్వట్లేదు మార్చేద్దాము అని వాళ్ళని బాధ పెట్టలేము మనం.
<laughs> అవును. మళ్ళీ మీరు కొత్తగా.
వాళ్ళు కూడా మనల్ని అంతే ఇష్టంగా master ji, master ji, Swetha we can do this అని వాళ్ళు కూడా చాలా సరెండర్ అయ్యి ఉంటారు. వాళ్ళు కూడా చాలా ఇష్టంగా నేర్చుకుంటా ఉంటారు.
హ్మ్. రైట్.
ఎంత వచ్చిన వ్యక్తి అయినా, ఎంత రాని వ్యక్తి అయినా ఆ పొజిషన్‌కెళ్ళాక చాలా గౌరవం ఇస్తారు వాళ్ళు కూడా.
హ్మ్. హ్మ్. హ్మ్.
కొందరు ఉంటారు maybe I don't want do this అనేవాళ్ళు కూడా ఉంటారు.
మొఖం మీద చెప్పేసేవాళ్ళు.
వాళ్ళని కూడా ఫేస్ చేస్తా. ఏంటిది అని చూసేవాళ్ళు కూడా ఉంటారు మమ్మల్ని.
<laughs> ఎక్స్‌ప్రెషన్ చాలు మీకు.
<laughs> లిటరల్లీ అవి చూసాం మేము.
<laughs> ఆ!
మేముండి బ్లాంక్, అర్థం కాదు.
ఓకే. <chuckles>
సో, ఇప్పుడు మాస్టర్ కూడా ఇన్ హ్యాండ్ అన్ని చేతుల్లో కొరియోగ్రఫీ గుర్తుపెట్టుకోరు కదా!
రైట్.
ఒక బ్లాక్ ఉంది.
అవును.
ఇది హుక్ స్టెప్ అమ్మా, ఇది రీల్స్‌లో ఎళ్ళాలి.
హ్మ్. హ్మ్.
ఈ మధ్య అదొకటుంది.
అవును గదా!
రీల్స్‌లో ఎళ్ళాలి అని. పెద్ద తలపైన ఒక బరువుంది.
ప్రమోషన్. <chuckles> హ్మ్.
అందరి మాస్టర్స్‌కి ఉందది. పెద్ద మాస్టర్ నుంచి కొత్తగా వచ్చిన మాస్టర్ కూడా ఒక రెస్పాన్సిబిలిటీ.
ఓకే. ప్రతి సాంగ్‌కి హుక్ స్టెప్ is necessary అంటారా?
ఈ మధ్య.
హ్మ్.
ఒకప్పుడు ఏంటి మరి ప్రభుదేవ మాస్టర్ గారి ఒక ప్యాటర్న్ ఉండేది.
స్టైలు. అవును.
అది హుక్ స్టెప్‌లా ఉండేది.
అవును.
అలా. చిరంజీవి గారిది ఒక స్టైల్ ఉండింది. ఒక గ్రేస్.
హ్మ్. రైట్.
సో, అదొక ఇప్పుడు హుక్ స్టెప్స్ వచ్చాయి.
రైట్.
అలా.
సో, ఎందుకు నేనొక క్వెషన్ అడుగుతాను.
యాహ్!
ప్రతి డాన్స్ మాస్టర్‌కి why a female assistant choreographer అంటే ఏం చెప్తారు? Why not male assistant choreographer?
ఆ! no. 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 ఇద్దరు ఉంటారు.
హ్మ్.
Boy assistant and girl assistant ఉంటారు.
okay.
సో, మాకు యాస్ ఎన్ అసిస్టెంట్ మేము అక్కడ చేసేదేముంటుంది అంటే, మాస్టర్ విజన్ ఏదైతే ఉందో ఆయన స్క్రీన్ పైన కూర్చొని చూడాలి.
హ్మ్.
Because ఆయన స్క్రీన్ మీద మనం ఏం ప్రెజెంట్ చేయబోతున్నాం అనేది ఆయనకు ఒక మానిటర్ ఉంటాయి.
హ్మ్.
2, 3 మానిటర్స్ ఉంటాయి.
హ్మ్. హ్మ్.
మాస్టర్ అక్కడ ఉండి ఓకే. ఇది కౌంట్ చెప్పి స్క్రీన్ మీద కరెక్ట్‌గా వర్కౌట్ అవుతుందా లేదా? 360 డిగ్రీస్ వర్క్ చేయాలి సినిమా అంటే.
హ్మ్.
స్టేజ్ వచ్చేసరికల్లా ఇప్పుడు 'ఢీకి' మేము వర్క్ చేసినప్పుడు గాని, ఒక స్టేజ్ పైన పెర్ఫార్మర్‌గా ఉన్నప్పుడు గాని, we'll only have our audience from this edge to this edge.
అవును.
అంటే పోనీ అట్‌లీస్ట్ ఇలా 180 డిగ్రీస్ అనుకుందాం.
అవును. హ్మ్. హ్మ్.
కానీ 360 డిగ్రీస్ కవర్ అప్ చేయాలి. ఇక్కడ నుంచి ఎవరో వస్తుంటారు, ఎవరో ఇలా ఇలా అనుకుంటూ వస్తారు. ఇది కంపోజ్ చేయాలి, అది చేయాలి, ఇది చేయాలి. ఇవన్నీ మాస్టర్ ప్లాన్ చేసుకుంటారు.
అక్కడ హీరో, హీరోయిన్ పొజిషన్‌లో ఏం చేయాలి అనేది మేము చేసి చూపిస్తూ ఉంటాం.
ఓకే.
అసిస్టెంట్స్ ఉండి.
హ్మ్.
సో, ఫీమేల్ అసిస్టెంట్ ఉంటారు. మేల్ అసిస్టెంట్ ఉంటారు.
మేల్ అసిస్టెంట్ గూడా ఉంటారు.
అడిషనల్‌గా ఇంకొక 3, 4 మెంబర్స్‌ని కూడా కొన్నిసార్లు అసిస్టెంట్స్‌గా మేము హెల్ప్ తీసుకునే స్టేజెస్ ఉంటాయి.
రైట్. ఇప్పుడు లోకల్‌లో మీరు చేసేటప్పుడైతే okay. If you are in other countries మీకేమైనా ఇబ్బందులు తలెత్తడం గాని అలాంటియేమన్నా ఉంటాయా?
హ్మ్. హ్మ్. ఉంటాయి. అంటే ఏమవుతుందంటే ఫీమేల్ అసిస్టెంట్ ఒక్కరే ఉండిపోతారు మాక్సిమం. బాయ్ అసిస్టెంట్ ఒకరుంటారు.
హ్మ్. హ్మ్.
మాస్టర్ ఒకరుంటారు.
హ్మ్.
సో, ఇది కొన్నిసార్లు నేను భయపడి ఏడ్చిన డేస్ గూడా ఉన్నాయి.
అయ్యో!
ఏంటంటే మాస్టర్, బాయ్ అసిస్టెంట్‌కి ఒక రూమ్ ఇచ్చేస్తారు sometimes. If they are friends or they have the I mean freedom ఉంది.
okay. yeah! Yeah!
వాళ్ళు మంచి సరదాగా మనం ఉన్నాం.
అవును. హ్మ్.
మాస్టర్ అది మాస్టర్ అని ఫ్రీగా మనం ఉన్నామంటే they can share the room sometimes.
హ్మ్.
కొత్తగా బడ్డింగ్ మాస్టర్స్ ఉన్నప్పుడు.
హ్మ్.
నాకు ఒక్కదానికి ఒక రూమ్ ఇచ్చేవారు.
హ్మ్.
నేను లిటరల్‌గా మ్యాంగ్లూర్ వెళ్ళాను అప్పుడు. మంగళూరు. 1 వీక్ డే అంతా షూట్, నైట్ అంతా నో నిద్ర.
అయ్యే!
ఇంతే.
బిక్కు బిక్కు భయం భయంగా.
అది ఫస్ట్ టైమ్ నేను ఒక అమ్మాయి, నేను ఒక్కదాన్ని బయటికి వెళ్ళడం.
ఓహ్!
నాకు సోర్ ఐస్ వచ్చేసాయి.
హ్మ్.
నిద్ర లేదు. పొద్దున్నే ఎనర్జీ సరిపోవట్లేదు.
హ్మ్.
ఏంటి swetha ఇలా చేస్తున్నావు అని మాస్టర్ అన్నారు. అప్పుడు అరిచిన డేస్ కూడా ఉన్నాయి.
హ్మ్.
అది నా టర్న్ ఓవర్ స్టేజ్. నేను ఏం చేయను, నాకు నిద్ర రావట్లేదు. మాకు ఒకటే రూమ్ ఉంటుంది.
హ్మ్.
అండ్ కొన్నిసార్లు ఏమవుతుంది, మాస్టర్ మీకు మీ అసిస్టెంట్స్‌కి ఒక రూమ్ ఇచ్చేస్తున్నాం ఓకేనా అనేస్తారు. అదేంటి అక్కడికెళ్ళాక అంటారు. లొకేషన్ దగ్గరికెళ్ళాక ఫస్ట్ డే షూట్ అయిపోయిన తర్వాత మాస్టర్ ఒకటే రూమ్ ఉంది.
ఓహ్!
అయ్యో! అమ్మాయి ఉంది కదండీ అని మాస్టర్ సడెన్‌గా మళ్ళీ అప్పుడు స్ట్రెస్. మేము ఇప్పుడు మాంటేజ్ డ్యూయెట్ సాంగ్స్‌కెళ్ళినప్పుడు మేము ముగ్గురం వెళ్తాం. Master, boy assistant, girl assistant. అప్పటికప్పుడు పాపం మళ్ళీ మాస్టర్ స్ట్రెస్ తీసుకొని ఆయన అప్పుడు అర్ధరాత్రి మేము ప్యాకప్ అయ్యి రూమ్‌కి ఏ 10కో వెళ్తాం.
హ్మ్.
అప్పుడు మళ్ళీ మేనేజ్మెంట్‌కి కాల్ చేసి, ఏవండీ అమ్మాయి ఉందండి. ఆమె ఎలా రెస్ట్ తీసుకుంటుంది మాతో పాటు.
హ్మ్.
తనకు కూడా ఒక ఇది ఉంటుంది. మాకు కూడా ఒకటి ఉంటుంది. అమ్మాయితో మీరు రూమ్ ఎలా ప్లాన్ చేశారంటే, అయ్యో! మాస్టర్ గారు మేము అలా అనుకోలేదండి. అనుకోకుండా పెట్టేసామని కొన్ని కాంట్రోవర్సీస్ అండ్ కొన్ని సిట్యుయేషన్స్ ఉంటాయి.
హ్మ్.
అప్పటికప్పుడు మళ్ళీ ఏదో రూమ్ మాట్లాడో, లేకపోతే ఒక ఫీమేల్ ఆర్టిస్ట్‌తో పాటు రూమ్ షేర్ చేసుకోవడము.
<chuckles>
లేదా మా రూమ్‌లోకి అనుకోకుండా ఎవరైనా కొత్తరు కొందరు 3, 4 మెంబర్స్ వచ్చేసి యాడ్ అయిపోవడము.
హ్మ్.
మన ప్రైవసీ అనుకున్న స్టేజ్‌లో సడెన్‌గా వచ్చేసి అలా ఉంటాయి.
<chuckles> ఎవరో ఒకళ్ళు రావడం అట్లా. అదే చిన్న చిన్న ఆ!
హ్మ్.
రైట్.
Hit TV app ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit TV app.
Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.